సో గైస్, నేనైతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆదిత్య కాలేజ్ సూరంపాలెం రాజమండ్రి దగ్గర ఉన్నామండి. సౌండ్ వస్తే అవాయిడ్ చేయండి గైస్. కానీ ఇక్కడ రావాలంటే కంపల్సరీగా మీరు వెహికల్ అరేంజ్ చేసుకుని రండి గైస్. లేకపోతే టైం సెట్ అవ్వదు ఎగ్జామ్కి. బస్ అయితే చాలా టైం తీసేసుకుంటుంది. సో మీరు వెహికల్ సెట్ చేసుకుని వస్తేనే ఇక్కడ హ్యాపీగా రీచ్ అవ్వగలరు, ఎగ్జామ్ బాగా రాయగలరు. సో ఈ ఎగ్జామ్ రాస్తున్న అందరికీ ఆల్ the best అండి అందరికీ. సో ఇప్పుడైతే టైం అయిపోయింది, అందరూ వచ్చేస్తున్నారు ఎగ్జామ్ అయిపోయి. మేమైతే మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ నాకు కొంచెం ఇంటర్వ్యూ పని ఉంది, అక్కడ చూసుకుని నేను మమ్మీని తీసుకుని వచ్చాను అనమాట. సిస్టర్ రాస్తుంది ఎగ్జామ్. సో ఇదండి, ఇక్కడ రావాలంటే మాత్రం కంపల్సరీగా నా సజెషన్ అయితే వెహికల్ అరేంజ్ చేసుకుని రండి, లేకపోతే చాలా లేట్ అయిపోతుంది అందరికీ. ఇక్కడ చాలామంది నా ఫుల్ బ్లాగ్లో చూస్తారు కానీ చాలామంది లేట్గా వచ్చారు ఇవాళ ఎగ్జామ్కి. సో నేను ఇచ్చే సజెషన్ అయితే, ఎండలో ఇక్కడ కూర్చుని కూర్చుని హాలత్ చూసారు ఎంత ఖరాబ్ అయిపోయింది, మొత్తం ట్యాన్ వచ్చేసిందండి. సో నేను చెప్పేదైతే అది గైస్, ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఎగ్జామ్ ఎలా ఉందో కూడా నేను వీడియో ద్వారా చూపిస్తాను.
సో గైస్ చూసారు కదండి, అందరు పేరెంట్స్ ఇక్కడ ఎండలో చాలా వెయిట్ చేస్తున్నారండి. సో ఇది నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.